హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకిని. సో గైస్, ఈరోజు వచ్చేసి మా మదర్ అయితే నాకు నెత్తికి కొంచెం హెయిర్ ప్రాబ్లం వల్ల డాండ్రఫ్ వచ్చింది. డాండ్రఫ్ రాకుండా ఉండడానికి మా అమ్మ అయితే నాకు ఒక సజెషన్ ఇచ్చింది. నిమ్మకాయ నెత్తికి రుద్దుతాను నేను, నెత్తికి అంటిస్తే తొందరగా వెళ్ళిపోతుంది అని చెప్పి మా మదరు నెత్తికి అంటిస్తుంది. ఈరోజైతే ఎలా నెత్తికి డాండ్రఫ్ పోతుందో లేదో అనేది చూపిస్తా గైస్, చూడండి గైస్. మా మదర్ అయితే ఎలా రుద్దుతుందో, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో చూడండి గైస్. మా మదర్ అయితే చాలా నీట్గా చెప్పినట్లుగానే రుద్దుతుంది. మా మదర్ అయితే చాలా నీట్గా అంటే నీట్గా చేసేసింది ఫ్రెండ్స్. నా హెయిర్ అయితే డాండ్రఫ్ లేకుండా చాలా చక్కగా నీట్గా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా మదర్ అయితే చాలా నీట్గా చేసేసింది ఫ్రెండ్స్. మీకు మీ మదర్స్ ఇలా చేశారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే డాండ్రఫ్ పోవడానికి చాలా అంటే చాలా బాగా చేసేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ అయితే డాండ్రఫ్ చాలా అంటే చాలా నీట్గా లేకుండా చేసేసింది ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్. మా కంటెంట్ కానీ నచ్చితే ప్లీజ్ ఫాలో మీ ఫ్రెండ్స్.